Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ Shankar. Friends, power star Pawan Kalyan గారిని చూస్తుంటే నాకు ఒక పాత పాట గుర్తొస్తుంది. గురి చూసి కొట్టేది వాడే, ఎరవేసి పట్టేది వాడే, శివమెత్తిపోయాడు నేడే, వాడే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఎస్, గత వారం రోజులుగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమాని ఆపేయడానికి ఎన్ని కుట్రలు చేస్తున్నారో, సోషల్ మీడియాలో న్యూస్ ఎంత వైరల్ అవుతుందో మనందరం చూస్తూ ఉన్నాం. ఈ కుట్రకు వాళ్ళు పెట్టుకున్న పేరు ఎగ్జిబిటర్ల షేర్, థియేటర్ల బంద్. అసలు ఎవరి ఎగ్జిబిటర్స్? ఒక సినిమాని నిర్మించే వాళ్ళు ప్రొడ్యూసర్. ప్రొడ్యూసర్ దగ్గర నుంచి ఆ సినిమాను కొనుక్కొని థియేటర్కి రెంట్కి ఇచ్చేవాళ్ళు డిస్ట్రిబ్యూటర్స్. ఆ రెంట్కి సినిమాని తీసుకొని, అంటే నాలుగు షోలకైతే ఇంత రెంటు, రెండు రోజులు ఆడిస్తే ఇంత రెంటు, అలా లెక్క ప్రకారం రెంట్కి తీసుకొని థియేటర్లో సినిమాని ఆడించే ఆ థియేటర్ యాజమాన్యాన్ని ఎగ్జిబిటర్స్ అంటారు. ఈ ఎగ్జిబిటర్స్ ఇప్పుడు మాకు రెంటులు సరిపోవట్లేదు, మాకు సినిమా లాభాల్లో షేర్ కావాలి అని చెప్పి స్ట్రైకులు మొదలెట్టడం స్టార్ట్ చేశారు. దీని గురించి ఫిల్మ్ ఛాంబర్లో విపరీతంగా మీటింగులు అయితే జరిగాయి. బంద్ చేయడం ఖాయమన్నట్టుగా మనకి వార్తలు వినిపించాయి. అయితే దీంట్లో ప్రధానంగా నలుగురు పేర్లు వినిపించాయి. దిల్ రాజు గారు, అల్లు అరవింద్ గారు, సునీల్ గారు, సురేష్ బాబు గారు. వీళ్ళు ప్రొడ్యూసర్లు మాత్రమే కాదు, కొన్ని ఏరియాల్లో సినిమా థియేటర్లని లీజుకి తీసుకొని వాళ్ళే నడిపిస్తున్నారు. అంటే వీళ్ళే ప్రొడ్యూసర్లుగా, డిస్ట్రిబ్యూటర్లుగా, ఎగ్జిబ్యూటర్లుగా కూడా వ్యవహరిస్తున్నారు. వీళ్ళు ఏంటంటే లీజుకి తీసుకొని ఆ సినిమాకి సంబంధించిన ఒకవేళ ఇంటర్వెల్లో ఆహార పదార్థాల రేట్ నిర్ణయించాలన్నా వీళ్ళే, యాడ్స్ ఎన్ని వేయాలన్నా వీళ్ళే, ఆ సినిమాకి సంబంధించి మొత్తం అథారిటీ వీళ్ళ చేతుల్లో పెట్టుకున్నారు. వీళ్ళందరూ కలిసి ఫిలిం ఛాంబర్లో నిర్ణయం తీసుకున్నప్పుడు ఇలా కరెక్ట్గా ఒకటో తారీఖు నుంచి, జూన్ ఒకటో తారీఖు నుంచి సినిమాలు బంద్ చేస్తాము అన్న నిర్ణయానికి వచ్చినట్టుగా తేలింది. ఇది కరెక్ట్గా పవన్ కళ్యాణ్ సినిమా పైన ఎఫెక్ట్ పడుతుంది. దీనికి పవన్ కళ్యాణ్ గారు ఒక లెటర్ వదిలారు. నాకు చాలా మంచి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు, thank you, ఈ గిఫ్ట్ నేను స్వీకరిస్తున్నాను అన్నట్టుగా ఒక లెటర్ వదిలారు. ఆ లెటర్లో ఉన్న సీరియస్నెస్ వీళ్ళకి అర్థమైందో ఏమో తెలియదు, కానీ వీళ్ళు ఒక్కొక్కరు మాకు సంబంధం లేదంటే మాకు సంబంధం లేదని చెప్పి బయటికి రావడం జరిగింది. మొట్టమొదట అల్లు అరవింద్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. నాకు మా నాకేం మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు థియేటర్ లేదు, నాకు ఉండేది పదహైదు థియేటర్లు మాత్రమే, నేను ఎగ్జిబిటర్ని కాదు, కావాలంటే ఆ పదహైదు థియేటర్లు కూడా వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అయితే బంద్ చేసే దమ్ము ఎవరికీ లేదు అన్నట్టుగా అల్లు అరవింద్ గారు మాట్లాడి నాకు సంబంధం లేదని తప్పించుకున్నాడు. దాని తర్వాత దిల్ రాజు గారు ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. నాకు ఉత్తరాంధ్రలో ఉండేది ఒక ఇరవై థియేటర్లు, తెలంగాణలో ఉండేది ముప్పై థియేటర్లు, నాకేం వందల థియేటర్లు లేవు, ఇవంతా ఫిలిం ఛాంబర్లో వాళ్ళు తీసుకున్న నిర్ణయమే తప్ప నాకు సంబంధం లేదు. అసలు ఈ కథ మొదలైందే ఉత్తరాంధ్రలో ఒక చోట ఫస్ట్ మీటింగ్ స్టార్ట్ అయింది, అక్కడి నుంచి మొదలయ్యి ఇక్కడి వరకు అంటుకుంది, తెలంగాణ వరకు అంటుకుంది అన్నట్టుగా చెప్పాడు. అంటే ఆయన ఇండైరెక్ట్గా చెప్పిన పేరు వచ్చి ద్వారంపూడి చంద్రశేఖర్ గారు. ఆయనకి కొన్ని థియేటర్లు ఉన్నాయి, ఆయన మాజీ వైసీపీ ఎమ్మెల్యే. ఆయన థియేటర్లకి థియేటర్ యాజమాన్యానికి షేర్ కావాలని చెప్పి అక్కడ స్టార్ట్ చేసి అందరినీ రెచ్చగొట్టి ఏడు వరకు తీసుకొచ్చి కరెక్ట్గా పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ టైంకి బంద్ వచ్చేట్లాగా టోటల్గా ప్లాన్ చేశారు. ఇదంతా వాళ్ళ ప్లాను అన్నట్టుగా దిల్ రాజు గారు చెప్పారు. సో ఇలా దిల్ రాజు గారు తప్పించుకున్నారు, అల్లు అరవింద్ గారు తప్పించుకున్నారు. అయితే మీడియా వాళ్ళందరూ వీళ్ళు ఒక ప్రశ్న అడిగారు, సరే మీకు సంబంధం లేదు, కానీ ఈ మీటింగ్ అంతా ఫిలిం ఛాంబర్లో జరిగింది కదా, వాళ్ళు స్ట్రైకులు చేస్తామన్నారు కదా, అట్లాంటప్పుడు మీరు సినీ పెద్దలుగా ఏం చెప్పాలి? పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ ఉంది, చాలా మంది దాని గురించి ఎదురు చూస్తుంటారు, చాలా మందికి ఇది ఫుడ్ కూడా, చాలా మందికి ఇది ఆ దాన్ని ఫుడ్నిచ్చే ప్రాసెస్ ఇది, అందరూ దాని మీద బతుకుతారు ఆ సినిమాల వల్ల. ఇలాంటి సినిమాని ఇలా ఆపడం కరెక్ట్ కాదు, థియేటర్లను ఆపడం కరెక్ట్ కాదని మీరు చెప్పాలి కదా అంటే, ఇక్కడ ఎవరి స్వార్థం వాళ్ళండి, మాకు ఎవరికి ఐకమత్యం ఉండదు, మాకు సినిమా రేట్లు పెంపు కావాలంటే మేము పోయి పర్సనల్గా అడుగుతాం, ఇంకొక నిర్మాత కావాలంటే వాళ్ళు పోయి పర్సనల్గా అడుగుతారు తప్ప మేము ఎవరం ఐకమత్యంగా ఉన్నాం, ఇది మా దౌర్భాగ్యం అని ఓపెన్గా చెప్పేస్తారు. అటు అల్లు అరవింద్ గారు గారు చెప్పేస్తారు, ఇటు దిల్ రాజు గారు కూడా చెప్పేస్తారు. అయితే ఇప్పుడు అసలు దొంగలు ఎవరు? ఎవరు థియేటర్లు బంద్ చేయాలనుకునింది, ఎవరు పవన్ కళ్యాణ్ గారి సినిమాకి ఎఫెక్ట్ కొట్టాలనుకునింది ఒక సస్పెన్స్గా మారింది. కరెక్ట్గా ఇదే టైంలో పవన్ కళ్యాణ్ గారు గురి చూసి దెబ్బ కొట్టాడు. ఆయన మూడు డిసిషన్లు తీసుకున్నాడు. నెంబర్ వన్, అసలు థియేటర్లు బంద్ చేయాలనుకున్నది ఎవరు, అసలు మీకు ఏం కావాలి, మీరు ఎక్కడున్నా బయటకు రావాలని దీని మీద ఒక ఎంక్వైరీ స్టార్ట్ చేశాడు. అది మొదలవబోతుంది. నెంబర్ టూ, మీరు ఏదన్నా సినిమా రిలీజ్ అయితే దాని టికెట్ల పెంపు కోసం మా దగ్గరకు వస్తారు కదా, అలా వచ్చేటప్పుడు ఎవరికి వాళ్ళు సపరేట్ సపరేట్గా వచ్చి మీది మీరు చేసుకొని వెళ్తున్నారు కదా, ఇక్కడ నుంచి అలా కుదరదు. మీకంటూ ఒక ఫిలిం ఛాంబర్ ఉంది, ఫిలిం ఛాంబర్లోనే కదా మీరు అందరూ నిర్ణయాలు తీసుకుంటారు. ఖచ్చితంగా ఈసారి మీకు ఏ థియేటర్ టికెట్ రేట్లు పెంపు కావాలన్నా మీరు ఆ ఫిలిం ఛాంబర్ ద్వారానే రావాలి, వ్యక్తిగతంగా వస్తే ఒప్పుకునేది లేదు అని వాళ్ళకి షాక్ ఇచ్చాడు. నెంబర్ త్రీ, మీకు సినిమా షేర్స్లో లాభాలు కావాలని అడుగుతున్నారు కదా, ఆ విషయం పక్కన పెట్టండి. అదే సినిమాలో ఇంటర్వ్యూలప్పుడు ఆహార పదార్థాలు పాప్కార్న్ మూడు వందల యాభై రూపాయలు, థమ్స్అప్ నూట యాభై రూపాయలు, మిగిలిన పదార్థాలంతా ఒక ఫ్యామిలీ వెళ్తే కనీసం తినుబండారాలకే పదహైదు వందలు రెండు వేల రూపాయలు అయిపోతుంది. మరి ఇది నాణ్యత గల ఫుడ్ ఇవ్వకుండా అత్యధిక ధరలకు అమ్మడం ఎంతవరకు కరెక్ట్? ఇక నుంచి మీరు ఖచ్చితంగా ఎంఆర్పి ధరలకే దీన్ని అమ్మాలి.
నాణ్యత గల ఫుడ్డే అమ్మాలి అని రూల్ పెట్టారు. ఇప్పుడు ఒక్కొక్కరికి చమట్లు పడుతున్నాయి. ఆయన నిజంగా పవన్ కళ్యాణ్ గారు పెట్టినట్టు ఈ రూల్స్ కానీ జరిగితే ఒక ఫ్యామిలీ హ్యాపీగా సినిమాకి వెళ్ళి ఎంజాయ్ చేస్తారు. ఇంటర్వెల్లో ఒక తండ్రి ఒక ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు నాన్న నాకు పాప్కార్న్ కావాలి, నాన్న నాకు థమ్స్అప్ కావాలంటే ఆయన జోబులో నుంచి డబ్బులు తీసే పరిస్థితి లేదు. తీయాలంటే వెయ్యి పదహైదు వందలు అవుతుంది. అదే ఎంఆర్పి రేట్లకి కరెక్ట్గా వచ్చిందంటే అందరూ ఒక ఫ్యామిలీతో పాటు సినిమా చూసి ఎంజాయ్ చేస్తారు. ఒక వాటర్ బాటిల్ కొనాలంటే యాభై రూపాయలు అరవై రూపాయలు చెప్తున్నారు, హాఫ్ లీటర్ బాటిల్ ముప్పై రూపాయలు చెప్తున్నారు. మరి ఇదంతా కొనగలరు ఒక సాధారణ ప్రేక్షకులు? పవన్ కళ్యాణ్ గారు కరెక్ట్ డిసిషన్ తీసుకున్నారు. ఇది ఎవరికి తగలాలో ఎక్కడ తగలాలో కరెక్ట్గా దెబ్బ తగిలింది. ఇప్పుడు ఒక్కొక్కరు బయటకు వస్తారు. బయటకు వచ్చి ఎవరు తప్పు చేసినారో క్షమాపణలు చెప్పుకొనైనా సరే ఈ సినిమా మొదలవ్వాలి. దీంట్లో పవన్ కళ్యాణ్ గారు ఇంకోటి చెప్పారు, దీని వెనక జనసేన కార్యకర్తలు ఉన్నా సరే నేను సహించేది లేదు, ఎవరైనా సరే అందరికీ ఒకటే న్యాయం. ఈ టికెట్ల పెంపుదలలో కూడా చాంబర్ నుంచే రావాలి, నా సినిమా కదా అని చెప్పి వ్యక్తిగతంగా వచ్చినా ఒప్పుకోను నేను, ఎవరికైనా ఒకటే న్యాయం, అందరూ చాంబర్ ద్వారానే రావాలి, అందరికీ ఒకటే న్యాయం ప్రకటించారు. ఇప్పుడు ఒక్కొక్కరు భయపడుతున్నారు, ఒక్కొక్క దొంగలు ఖచ్చితంగా బయటకు వస్తారు. మరి పవన్ కళ్యాణ్ గారి శవం ఎత్తితే అందరూ బెంబేలెత్తుతున్నారు. ఇది ఇలా ఉంటుంది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో పెట్టుకుంటే. చూద్దాం ఈ సమస్య ఎప్పుడు కొలుక్కొస్తుందో. నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారిది ఒక డైలాగ్ ఉంది, మనల్ని ఎవరు ఆపేది, ఆయన ఎవరు ఆపలేరు. మరి ఏం జరుగుతుందో, సినిమా రిలీజ్ అప్పుడు ఎంత వివాదాలు ఉంటాయో, లేకపోతే హ్యాపీగా సినిమా రిలీజ్ అవుతుందో, రిలీజ్ సూపర్ డూపర్ హిట్ అవుతుందో చూడాలి. ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని, రికార్డులు సృష్టించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.